అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 8వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఇప్పుడు ఏమీ కాలేదు కదా చిన్నత్తయ్య, అర్జున్ చాలా మంచివాడు, రేవతి అంటే ప్రాణం బాగా చూసుకుంటాడు. డబ్బు లేదనే చిన్న కారణంతో అతన్ని వదులుకోవద్దు ప్లీజ్, ఇంతకన్నా నేనేం చెప్పలేనని వెళ్ళిపోతుంది. ఎన్ని మాటలన్నాను అను అని, అయినా ఇప్పటి వరకు రేవతి కోసం ఇదంతా చేస్తోంది అని అనుకుంటారు అరుణ గారు. ఆ మాటకి చిన్నత్తయ్య, నాకు సేవ్ అయిన రేవతి విషయంలో ఎంత సంతోషంగా ఉందో, ఇంతవరకు వాడు అమ్మేసిన అమ్మాయిలు వాళ్ళ ఫ్యామిలీలందరూ ఎంత బాధపడుతున్నారో ఆలోచిస్తుంటే అంతే బాధగా కూడా ఉంది. ఏ తల్లిదండ్రులు పిల్లలకి చెడు చేయాలని చూడరు, కానీ వాళ్ళ ప్రేమ విషయంలో మాత్రం ఒక మెట్టు దిగి ఆలోచిస్తారు. ముందే ఆ అబ్బాయిని యాక్సెప్ట్ చేయకుండా ఉండటానికి కారణాలు వెతుకుతారు. ఏ అమ్మాయి అయినా తనకు కావాల్సిన చిన్న చిన్న వస్తువుల దగ్గర అడ్జస్ట్ అవ్వదు. అలాంటిది ఇష్టం లేని వాడిని ఎలా పెళ్లి చేసుకుంటుంది? చేసుకొని ఎలా సంతోషంగా ఉంటుంది? అలా ఉంటే నటిస్తున్నట్టే కదా. ఒక్కరోజు మనసు బాగోకపోతే భోజనం చేయలేకపోయారు మీరందరూ అని. కానీ తను మనసుకు నచ్చని వాళ్ళతో ఉంటూ తన బాధ చెప్పుకోలేక తనకి నచ్చని చోటు ఎన్ని బాధలు పడుతుందనేది మీకు తెలియదు. మీ బాధ్యత మీరు తీర్చేసుకుంటే చాలు అని తల వంచుకొని బ్రతికేయాలి అంటారు. ఇదెక్కడ న్యాయం చెప్పండి? నేను అర్జున్తో మాట్లాడాను. అతనికి మన రేవతి అంటే చాలా ఇష్టం అత్తయ్య. 2 డేస్ నుంచి తన కోసం ఈ ఇంటి బయటే వెయిట్ చేస్తూ ఉన్నాడు. తనతో ఉంటే రేవతి చాలా హ్యాపీగా ఉంటుంది. నాకు ఆ నమ్మకం ఉంది చిన్నత్తయ్య. ఇంకా మీ ఇష్టం, మీరు ఎలాగైనా ఒప్పుకొని పెళ్ళి ఫిక్స్ చేస్తారు అనే నమ్మకంతోటే ఈరోజు నేను ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి వెళ్ళబోతుంటే, అదేంటంటే ఇంత చేసి ఇప్పుడు ఉండనంటున్నావు అని అంటారు రఘు గారు. లేదు మామయ్య, ఇప్పటికే 2 డేస్ లీవ్ పెట్టాను. సరే వెళ్ళనివ్వండి, పెళ్ళికి ఎలాగూ లీవ్ పెట్టాలి కదా చాలా రోజులు అంటారు అరుణ గారు. అను నవ్వుకొని బయటికి వెళ్ళి టిఫిన్ వంట ప్రిపేర్ చేసి టిఫిన్ తినేసి రెడీ అవడానికి తన రూమ్కి వెళ్ళిపోతుంది. హడావిడిలో చూసుకోకుండా బట్టలు తీసుకుని బాత్రూమ్కి వెళ్ళి ఒక్కసారిగా డోర్ తీస్తుంటే అదే టైంకి స్నానమై బయటకు వచ్చిన కార్తీక్ డోర్ తీసేసరికి ఒక్కసారి పడిపోతుంది. కార్తీక్ అనుని ఒక్కసారిగా నడుము పట్టుకుని పడిపోకుండా పట్టుకుంటాడు. భయంతో అను కార్తీక్ని గట్టిగా పట్టుకుంటుంది. అప్పుడే స్నానం చేసిన కార్తీక్ టవల్తో మాత్రమే ఉండడంతో అను చెయ్యి కార్తీక్ వీపుని డైరెక్ట్గా టచ్ అవుతుంది. ఆ క్షణం ఇద్దరు అలా ఉండిపోతారు. ఇద్దరికి వదలాలని అనిపించదు. అప్పుడే వచ్చిన రేవతి వాళ్ళని అలా చూసి తన ఫోన్లో ఫోటో తీస్తూ, అబ్బా వదిన సూపర్ ఫోజ్, నా పెళ్లి ఫొటోస్కి మేము ఇలాగే దిగుతామంటుంది రేవతి. అది వినగానే అను కార్తీక్ ఒక్కసారిగా ఒకరినొకరు చూసుకొని సరిగ్గా నిలబడతారు. అది రేవతి, నేను పడిపోతుంటే మీ అన్నయ్య పట్టుకున్నాడంతే అని అంటుంది. వదిన నాకు రీజన్స్ చెప్తావేంటి? మీ ఆయన నీ ఇష్టం, మీరిద్దరు ఇలా ఉండకపోతే తప్పు, ఉంటే ఏమైంది?
ఈ పిక్ మీ ఇద్దరికి వాట్సాప్ చేసేస్తాను, చూసుకోండి. My dear romantic couple, anyway sorry for the disturbance, carry on అని వెళ్ళిపోతుంది. ఆఫీస్కి టైం అవుతుండడంతో కంగారులో చూసుకోలేదు, సారీ అని అను గబగబా బాత్రూంలోకి వెళ్ళిపోతుంది. వామ్మో ఇదేంటి, ఈ అమ్మాయి నా దగ్గర ఉంటే నన్ను నేను మర్చిపోతున్నాను, అసలు కంట్రోల్లో ఉండలేకపోతున్నాను, నాలో ఏదేదో అయిపోతుంది, ఏంటి ఇదంతా అని అనుకుంటాడు కార్తీక్. అమ్మో ఏంటను కార్తీక్కి అంత దగ్గరగా ఉంటే ఏదోలా ఉంది. వామ్మో ఇంకా కార్తీక్కి చాలా దూరంగా ఉండాలి. గబగబా రెడీ అయి బయటికి వెళ్ళి రేవతికి ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోతుంది. అక్కడే ఉన్న కార్తీక్ అను వెళ్ళాక, ఏంటి రోజు వాళ్ళు వస్తున్నాక మీ వదిన ఆఫీస్కి వెళ్తోంది అంటే 2 డేస్ లీవ్ పెట్టాను కదా, మళ్ళీ పెళ్ళికి లీవ్ పెట్టాలని వెళ్తోంది. పెళ్ళవుతుందని ఫిక్స్ అయ్యావా? నువ్వు ఒప్పిస్తావని మీ ఆవిడ నమ్మకం అంట. నేను నిన్ను నమ్ముతానన్నయ్యా. సరే కాల్ చేసి రమ్మని వాళ్ళని మాట్లాడదాం, నా మీద అంత నమ్మకం ఉందా తనకి అనుకుంటాడు మనసులో. అను ఆశ్రమానికి వెళ్తుంది. హాయ్ మధు, ఏం చేస్తున్నావు? ఇదిగో ఈవిడికి స్టైల్గా జడవేయాలంట అని అక్కడున్న పింకీని చూపించుతుంది. నీకెందుకే స్టైల్ జడ, అందరూ వేసుకొస్తున్నారు స్కూల్లో, అందుకే నీ అంటే సరే నేను వేస్తా అని అను వేస్తుంది. చాలా బాగుందక్క thanks అని పింకీ అనుకి ముద్దు పెట్టి వెళ్తుంది. అల్లరి పిల్ల. అప్పుడే వచ్చిన కిరణ్, అమ్మ అను వచ్చావా, బ్రతికిపోయాను నేను, నువ్వు రాలేదని 2 రోజులు నన్ను తినేస్తోంది, ఇంకా నాతో పని అయిపోయింది అమ్మగారికి, ఇంకా నన్ను మర్చిపోతుంది అంటాడు కిరణ్. మధు అలిగి కిరణ్ని సీరియస్గా చూస్తూ, అను రిషి దగ్గరికి వెళ్తున్నాను నేను, నువ్వు రాలేదని ఏమీ తాగడం లేదేమో అని వెళ్తుంది. అన్నయ్య ఎందుకలా అంటారు, అది అలిగింది. ఊరికే అన్నానులే, నాకు అది అలిగితే అది లేకపోతే ఏమీ తోచదు. పద మీ ఫ్రెండ్ని బ్రతిమలాడాలి. హాయ్ రిషి, చాలా పనులు ఉండబట్టి రాలేదు అని జ్యూస్ తీసుకునిరా నేను ట్రై చేస్తానంటుంటే ఈ లోపే తెస్తుంది మధు. అను రిషి పక్కన చైర్లో కూర్చొని జ్యూస్ పట్టిస్తుంటే మళ్ళీ తాగడు. ఇలా అయితే నేను అసలు రాను రిషి అంటున్నాను. అవును రేవతి ఎంగేజ్మెంట్ ఏమైందంటుంది మధు. అదా రేవతి వేరే వాళ్ళని లవ్ చేసింది, అందుకే నేనే ఆ ఎంగేజ్మెంట్ ఆగిపోయేలా చేశానని అంటుంది. అవునా అను, ఈసారి రిషి జ్యూస్ తాగుతుంటే అది గుడ్, నువ్వు అలా తాగేస్తే నీకు ఓపిక వస్తుంది, నువ్వు త్వరగా లేచి మాతో పాటే గోల చేసేద్దువు గాని అంటుంది. ఇంతకీ ఎలా ఆపావు ఎంగేజ్మెంట్ని? అదే ఉందే, చాలా చిన్న విషయం కానీ ఆ అబ్బాయితో ఎంగేజ్మెంట్ అయింటూ చాలా బాధపడేవాళ్ళం. ఏ అను ఎందుకు? ఆ అబ్బాయి పెళ్లి ఎంగేజ్మెంట్ పేరుతో అమ్మాయిని తీసుకుని వాళ్ళని అమ్మేస్తున్నాడు. మంచిదైంది, రేవతి చాలా పెద్ద ప్రమాదం నుంచే బయటపడింది, వాణ్ణి పోలీసులకు పట్టించాను అంటుంది అను. అవునా, వామ్మో చాలా మంచి పని చేశావు, అలాంటి వెధవలు కూడా ఉంటారా దేవుడా అంటుంది మను. ఆ నాకు ఇప్పుడేగా తెలిసింది. ఆ గుడ్ రిషి, నువ్వు జ్యూస్ పని తాగేశావు, గుడ్ బాయ్ అంటుంది అను. నీలో ఏదో మ్యాజిక్ ఉంది, అందరూ భలే అట్రాక్ట్ అవుతారు అని అంటాడు కిరణ్. అలాగే ద్వేషించే వాళ్ళు కూడా ఉంటారు అన్నయ్య. అదేంటి నిన్నెవరు ద్వేషిస్తారు? అదే ఇప్పుడు స్టేషన్లో పట్టించాను కదా, అతను కక్ష కడితే ఏమైనా చేస్తే నన్ను అని అలా అన్నాను. ఏమీ కాదు, వాడు జైల్లో ఉన్నాడు, నీ కోసం ఏమీ రాడు అని అంటుంది మధు. సరేలే అని లేస్తుంటే ఫోన్ కింద పడబోతుంటే మధు పట్టుకుంటుంది. అయ్యో పగిలిందనుకున్నాను, ఏం కాలేదులే. ఏ అను, ఏదో వాట్సాప్ మెసేజ్ ఉంది చూస్తా ఆగు. రేవతి పంపిస్తుందా పిక్ని. ఏదో పిక్ రేవతి అంట. అప్పుడు గుర్తొస్తుంది, పిక్ పెడుతున్నా చూసుకోండని రేవతి అన్నమాట. వెంటనే వెళ్ళి ఫోన్ లాక్కునే లోపు చూస్తుంది. మధు కళ్ళు పెద్దవి చేసి చూసి, అను సూపర్ ఉందే ఈ పిక్. కిరణ్ రాట్ చూడు. మను మర్యాదగా ఫోన్ ఇవ్వు. ఇవ్వనుగా, ప్లీజ్ మధు ప్లీజ్ అంటుంటే సూపర్ పోజ్ అసలు అని కిరణ్కి చూపిస్తుంది. అబ్బా ఏమన్నా ఉన్నారా ఇద్దరు రొమాంటిక్గా భలే ఉన్నారే అను, మీ ఆయన భలే హ్యాండ్సమ్గా ఉన్నారే. చ అనవసరంగా అన్నయ్య అన్నాను, మీ ఆయన్ని అని అయ్యుంటే. ఏయ్ ఇటివ్వు అని లాక్కుని బయటికి వెళ్ళిపోతుంది. కిరణ్ ఏంటి హ్యాండ్సమ్గా ఉన్నాడు అది ఇది అంటున్నావు అని మధు నడుము దగ్గర చేయి పట్టుకొని దగ్గరికి లాక్కుంటాడు. నువ్వేగా నేను నిన్ను విసిగిస్తున్నానన్నావు అందుకే అన్నాను. అది కిరణ్ ఊరికే అన్నాను. అవునా అని దగ్గరికి రాబోతుంటే మధు కంగారుగా వద్దు కిరణ్ అని అంటూ అను అని అంటుంది. ఒక్కసారి కిరణ్ అటు చూడగానే పారిపోతుంది. ఏయ్ మధు, నాకు దొరక్కపోవు, అప్పుడు చెప్తా నీ పని హహా అని నవ్వుతూ వెళ్ళిపోతుంది. రాక్షసి అని తీయగా కసురుకుంటాడు. అను మధు నువ్వు అన్నయ్యతో వెళ్ళు, నేను బస్సులో వెళ్తానులే అంటుంది. లేదు నేను నీతో పాటే వస్తా అంటుంది మధు. సరే గోల చేయకండి, నేను మీతో బస్సులోనే వస్తా పదండి అంటాడు కిరణ్. ఏ అవునా అంటుంది మధు. మీరెక్కడ లవర్స్ రా బాబు, ఒంటరిగా టైం ఎప్పుడు దొరుకుతుందని చూస్తారు, మీరు మాత్రం రివర్స్లో ఉన్నారు. ఏం చెప్పను, నీ ఫ్రెండ్ ఫుల్ అన్రొమాంటిక్ మరి అని అంటాడు కిరణ్. నిజమే అన్నయ్య, ఇది అన్రొమాంటిక్ ఫెలో అంటుంది. చాలే నన్ను ఆట పట్టించింది అని ముగ్గురు బస్సు ఎక్కిపోతారు. ముగ్గురు మాట్లాడుకుంటూ ఆఫీస్కి వెళ్తారు. అటు ఆఫీస్కి వెళ్ళాక హాయ్ మౌని, ఎలా ఉన్నావు, వచ్చావా అమ్మా, నేను మాత్రం నిన్ను చాలా మిస్ అయ్యాను, 2 రోజులు చాలా రోజులుగా గడిచింది, ఇంకెప్పుడు సెలవు పెట్టకే బాబు, లేదా నాకు చెప్పు నేను అప్పుడే లీవ్ పెడతా అని అంటుంది మౌని. అలాగే మౌని అని వర్క్ చాలా ఉంది. కాస్త చేశాను, ఇంకా ఉంది. ఓకే thanks, నేను చూసుకుంటానులే ఇంకా అని అంటుంది. అని వర్క్లో పడిపోతుంది అను. కానీ ఎక్కడ చూసినా అనుకి కార్తీక్తో ఉన్న ఆ పిక్ మాత్రమే కనిపిస్తుంది. ఏంటిది నాకు సడన్గా అతను గుర్తొస్తున్నాడు అని అనుకొని వర్క్ స్టార్ట్ చేస్తుంది. ఇక్కడ కార్తీక్ ఇంట్లో అర్జున్ వాళ్ళ అమ్మానాన్నలతో కలిసి కార్తీక్ వాళ్ళ ఇంటికి వస్తాడు. సుమిత్ర హరి గారు, అరుణ రఘునాథ్ గారు అందరూ అక్కడే ఉండగా రేవతి వచ్చి వాళ్ళకి కాఫీ ఇస్తుంది. అందరూ సైలెంట్ ఉండడంతో కార్తీక్ స్టార్ట్ చేస్తాడు. అర్జున్ రేవతి ప్రేమ విషయం మీకు తెలిసిందే, దాని గురించే మీతో మాట్లాడాలి. ఈ అమ్మాయి అర్జున్తో ఉంటేనే సంతోషంగా ఉంటుందని తెలిసాక మేము ఒప్పుకోకపోతే తప్పు మాదే అవుతుంది కదా, అందుకు మాకు కూడా ఈ పెళ్లి ఇష్టమే అని అంటాడు కార్తీక్.
ఒక్కతే అమ్మాయి మాకు ఉన్నది, అంతా తనకే. కాకపోతే అబ్బాయికి ఏదైనా జాబ్ వచ్చాక పెళ్లి పెట్టుకుందామంటారు అరుణ గారు. నువ్వేం చదివావు అర్జున్ అంటాడు కార్తీక్. బీటెక్ అని చెప్తాడు. సరే నేను చెప్పిన ఆఫీస్కి వెళ్ళి కార్డు నీకు జాబ్ ఇస్తారంటాడు. అలాగే సార్ అంటే మీరు నన్ను సార్ అంటావేంటి బావా అంటాడు కార్తీక్. అలాగే కార్తీక్ అంటాడు అర్జున్. మరి మంచి ముహూర్తం చూసి కబుర్ చేయండి అంటారు అర్జున్ వాళ్ళ నాన్నగారు. మళ్ళీ ఇంకోసారి ఎందుకు పంతులు గారిని ఇప్పుడే రమ్మంటాము అని సుమిత్ర గారు పంతులు గారిని పిలిపిస్తారు. ఇంకా ఎంగేజ్మెంట్ అలాంటివి ఏం వద్దు, డైరెక్ట్గా పెళ్లికే ముహూర్తం పెట్టించుకుందామంటారు అర్జున్ వాళ్ళ నాన్నగారు. అలాగే మేము అదే అనుకున్నామంటారు రఘునాథ్ గారు. ఒక 10 నిమిషాల్లో పంతులు గారు వస్తారు. Arjun Revathi date of birth చూసి ఈ నెల 20, 30 తారీఖు మంచి ముహూర్తాలు ఉన్నాయి, ఈ రెండింటిలో మీకు ఏది కుదురుతుందో చూసుకోండి పంతులు గారు చెప్తారు. అందరూ ఆలోచించి 20 అయితే ఇంకా 5 రోజులే ఉంటాయి, చాలా పనులుంటాయి కదా, 30వ తారీఖు పెట్టుకుందామా అని అంటారు. అందరూ కలిసి 30వ తారీఖుని ఫిక్స్ చేస్తారు. అర్జున్ వాళ్ళ అమ్మ వాళ్ళు రేవతికి బట్టలు పెడతారు. కార్తీక్ రింగ్స్ తీసి రేవతి అర్జున్లకి ఇస్తాడు. వదిన కూడా ఉంటే బాగుండేదన్నయ్య అంటుంది రేవతి. రేవతి అర్జున్ రింగ్స్ మార్చుకుంటే కార్తీక్ ఫొటోస్ తీస్తాడు. అందరికీ చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ నాన్న ఇంటికి వెళ్ళిపోతారు. పిక్స్ అన్నీ నీకు పెట్టాను, ఎవరికైనా పంపాలంటే పంపుకో రేవతి అంటాడు కార్తీక్. అలాగే అన్నయ్య, ముందు వదినకి పంపుతాను అని చెప్పి రేవతి అర్జున్తో మాట్లాడుతూ డాబా పైకి వెళ్తారు. ఏంటిది రేవతి, ఈ టైంలో సిస్టర్ని ఉండమనాల్సింది, ఎంత చేసింది మన కోసం, తను లేకుండా రింగ్స్ మార్చుకోవటం నాకు అస్సలు నచ్చలేదు, నేను ఉండమన్నాను, ఇలా ఎంగేజ్మెంట్ అయిపోతుందని తను అనుకోలేదు కదా, అందుకే వెళ్ళింది. పెళ్ళికి మాత్రం వదలను, అన్నీ తనతోనే చేయించుకుంటాను ప్రతి ఒక్కటి కూడా. చాలా మంచిది కదా మీ వదిన. అవును అర్జున్, తనే లేకపోతే నేను ఈ పాటికి చచ్చి అనే లోపు అర్జున్ రేవతి నోటికి చెయ్యి అడ్డు పెట్టి అలా అనుకురా ప్లీజ్ అంటాడు. నువ్వు లేకపోతే నేను లేనంటాడు అర్జున్. కార్తీక్ రేవతికి పంపిన పిక్స్ చూస్తూ ఉంటే ఉదయం రేవతి పంపిన అనుతో ఉన్న పిక్ కనిపిస్తుంది కార్తీక్కి. అంతే, అది చూసి అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఎంత అందంగా ఉంటుందో, నీతో ఉంటే ఏదో ఫీలింగ్ కలుగుతుంది, అదేంటో తెలియడం లేదనుకుంటాడు కార్తీక్. ఆ పిక్ అతనికి చాలా నచ్చేస్తుంది. తనకే తెలియకుండా ఆ పిక్ని సేవ్ చేసి అలాగే చూస్తూ ఉంటాడు కార్తీక్. ఇంతలో అందరూ వచ్చి హాల్లో సమావేశమయ్యి రేపటి నుంచి అన్ని పనులు స్టార్ట్ చేయాలని వాటి గురించి మాట్లాడుకుంటారు. కార్తీక్ మాత్రం ముందే వాళ్ళతో షాపింగ్కి నేను వెళ్ళను, నన్ను ఇరికించొద్దంటాడు. అర్జున్ వెళ్ళిపోతుంటే అతన్ని పంపి లోపలికి వచ్చిన రేవతి అన్నయ్య ప్లీజ్ రా అన్నయ్య ప్లీజ్ అని బ్రతిమలాడుతుంది. ఇంతలో అరుణ్ గారు అవును కార్తీక్, నువ్వు అను రేవతి వెళ్ళండి షాపింగ్కి అంటారు. ఆ ఓకే అమ్మా అలాగే వెళ్తామంటుంది రేవతి. కార్తీక్ సైలెంట్గా ఉండడంతో ఒప్పుకున్నాడని ఫిక్స్ అవుతారు అందరూ. ఈ రోజు అందరం భోజనానికి బయటకు వెళ్దాం అంటాడు కార్తీక్. అలాగే అన్నయ్య సూపర్, మంచి రెస్టారెంట్కి వెళ్దాం అంటుంది రేవతి. ఆగు నేను వదినకి కాల్ చేసి తొందరగా రమ్మంటానని కాల్ చేస్తుంది. అను కాల్ లిఫ్ట్ చేయగానే రేవతి ఏంటి వదిన కాల్ లిఫ్ట్ చేయు, మెసేజ్ కూడా చూడవంటుంది. 1 మినిట్ అని మెసేజ్ చేసి రేవతి ఎంగేజ్మెంట్ అయిపోయిందా, సూపర్, నేను చెప్పాగా మీ అన్నయ్య అన్ని సెట్ చేస్తాడని. సరే వదిన త్వరగా బయలుదేరరా, బయటికి వెళ్దాం డిన్నర్కి. ఎవరెవరు?
అందరము నేను 2 డేస్ రాకపోవడంతో వర్క్ చాలా ఉంది. ఈ రోజే లేట్ అవుతోందిరా, మీరు వెళ్ళింది, నేను ఇక్కడ తినేస్తాను అని రేవతి సమాధానం చెప్పేలోపే కాల్ కట్ చేస్తుంది. అన్నయ్య వదిన రాదంట, ఎలాగైనా వచ్చేలా చేయి ప్లీజ్ అని అంటే ఆఫీసులో సాయంత్రం చరణ్ వచ్చి ఏంటి అందరూ వెళ్తుంటే ఏంటి మీరు ఇంకా వర్క్లోనే ఉన్నారని అంటాడు. అను మౌని దగ్గరకు వచ్చి ఆల్మోస్ట్ అయిపోయింది, కాస్త ఉంది, అది అయిపోగానే నేను వెళ్తా, మీరు వెళ్ళిపోండి అని అంటుంది అను. సరే జాగ్రత్త, నైట్ అయ్యేదాకా ఉండకు, అసలే క్యాబ్స్ ఉండవని చెప్పి వెళ్ళిపోతారు. వెంటనే మధుకి ఆఫీస్లో లేట్ అవుతుంది, నువ్వు వెళ్ళిపో అని మెసేజ్ పెడుతుంది. ఇంతలో రేవతి కాల్ చేసి వదిన మేము హోటల్కి వచ్చేసాం, నువ్వు ఇంటికి వెళ్ళిపోకు, పూలకుండి కింద కీ ఉందని చెప్పి కట్ చేస్తుంది. ఇదేంటి అన్నయ్య ఇలా చెప్పించావంటుంది రేవతి. ఇప్పుడు వస్తుంది చూడు మీ వదిన అని అంటాడు కార్తీక్. ఒక 10 మినిట్స్లో ఇంట్లో ఉంటుందను. అప్పటికి ఇంట్లోనే ఉన్న వాళ్ళని చూసి షాక్ అవుతుంది. ఏంటి మీరు ఇంకా వెళ్ళలేదా అని అడుగుతుంది రేవతిని. నీకోసమే ఉన్నా వదిన, పదా వెళ్దాం. నేను రానురా మీరు వెళ్ళండి అంటుంది. అదేం కుదరదు, రావాల్సిందే అని అరుణ గారు కూడా అడగటంతో తప్పక వెళ్తుంది. కార్తీక్ కార్ తీస్తాడు. రేవతి అను శాంతం బ్యాక్ సీట్లో కూర్చుంటారు. మిడిల్లో అరుణ, సుమిత్ర గారు, ముందు రఘునాథ్ గారు కూర్చుంటారు. పెదనాన్న ఏరన్నయ్య డైరెక్ట్గా అక్కడికే వస్తా అన్నారు అంటాడు కార్తీక్. అను రావటానికి వచ్చింది కానీ భయంగానే ఉంది. ఎక్కడ ఫుడ్ తింటున్నావని తిడతాడా అని. అయినా ఇంట్లో తినొద్దన్నాడు కానీ బయట కాదుగా అనుకుంటుంది. ఒక పెద్ద హోటల్ ముందు కారు ఆగుతుంది. అంత పెద్ద హోటల్ చూడటం అనుకు అదే మొదటిసారి. అలాగే వాళ్ళ వెనకే వెళ్తుంది. అందరూ వెళ్ళి ముందుగా కార్తీక్ రిజర్వ్ చేసిన టేబుల్ దగ్గర కూర్చుంటారు. వదినాదా ఇక్కడ కూర్చో అని అంటూ కార్తీక్ తనకి మధ్యలో అను కూర్చోబెడుతుంది. ఇంతలో హరిప్రసాద్ గారు వస్తారు. ఆయన సుమిత్ర గారు పక్క పక్కన కూర్చుంటారు. ఎదురుగా ఉన్న కొడుకు కోడలను చూసి కాస్త సంతోషం కలుగుతుంది ఆయనకి. మెనూ కార్డు ఇస్తాడు బేరర్. ఎవరికి వాళ్ళు ఏం కావాలన్నా అందరికీ ఇస్తే సెలెక్ట్ చేస్తారు. వదినా నువ్వేం తింటావంటుంది రేవతి. ఏదో ఒకటి చెప్పేరా నువ్వే అని అంటుంది రేవతి. ఏ ఆర్డర్ చెప్తుంది. ఆర్డర్ వస్తుంది. అన్నీ అందరికీ వడ్డిస్తూ వెయిటర్ కార్తీక్తో సార్ స్టార్టర్ పెడుతుంటే అతని చెయ్యి తగలటంతో పొరపాటున అక్కడ ఉన్న సూప్ అను చెయ్యి మీద పడుతుంది. సూప్ వేడిగా ఉండడంతో బాగా కాలుతుంది. ఒక్కసారిగా అరుస్తుంది. కళ్ళలో నీళ్లు తిరుగుతాయి అనుకి. సారీ మేడం గారు, సారీ చూసుకోలేదు. కార్తీక్ అను చెయ్యి వైపు చూస్తాడు. అందరూ అతన్ని సీరియస్గా చూస్తారు. రేవతి అయితే లేచి గొడవ స్టార్ట్ చేయబోతుందేమో. నీకు కళ్ళు కనిపించవా, చూసుకోవాలి కదా, ముందు మీ మేనేజర్ పిలువని అంటుంది. వెయిటర్ తెగ కంగారు పడిపోతాడు, ఎక్కడ తనకు జాబ్ పోతుందా అని. అది గమనించిన అను పర్లేదు నాకేం కాలేదు కదా, తను కావాలని ఏమీ చేయలేదు కదా, వదిలేయండి అని అంటుంది. వదిన అది కాదంటుంటే సూప్ నా డ్రెస్ మీద పడింది, క్లీన్ చేసుకుని వస్తానని అక్కడి నుంచి రెస్ట్ రూమ్ ఎక్కడా అని వెయిటర్ని అడిగి వెళ్ళిపోతుంది అను.
సారీ మేడం, ఇలా అవుతుందని నేను అనుకోలేదు, నేను చూసుకోలేదు, కానీ తప్పు నాదే, సూప్ చాలా వేడిగా ఉంది మేడం, హ్యాండ్ బాగా కాలింది. దీనికి మేడం ఏం పనిష్మెంట్ ఇచ్చినా పర్లేదు నేను తీసుకుంటా, కానీ మేనేజర్కి చెప్పకండి నా జాబ్ పోతుంది అంటాడు ఆ వెయిటర్. కార్తీక్ ఏదో చెప్పబోతూ కాల్ వస్తే మాట్లాడడానికి బయటకు వెళ్తాడు. ఈలోపు అను వస్తుంటే హరిగారు అమ్మ అను బాగా నొప్పిగా ఉందా అంటారు. లేదులే మావయ్య ఇప్పుడు బెటర్ మేడం, సారీ మేడం అని అంటాడు వెయిటర్. పర్లేదులే వదిలే అంటుంది అను. వదినా వదిలే అంటావేంటి, చేయి చూడు ఇలా రెడ్గా అయిపోయిందో. సరే రేవతి ఇప్పుడేంటి అతని పనిష్ చేయాలి అంతే కదా, సరే ఒకరోజు నీ శాలరీ ఎంత అంటుంది అను. 700 రూపాయలు మేడం అని అంటాడు. ఈ రోజు 700 రూపాయలు నాకు ఇచ్చేయి అంటుంది. నువ్వేమి రోజు అందరి మీద సూప్ పోయావు కదా, అదేమి తప్పు చేసావుకా, అందుకని ఈరోజు శాలరీ నాకు ఇవ్వు అంటుంది. అంతే అలాగే మేడం అంటాడు. సరే కానీ ఆకలి వేస్తుంది సర్వ్ చేయి అని అంటుంది. అతను అందరికీ సర్వ్ చేసి వెళ్ళిపోతాడు. ఆ అబ్బాయి ఏంటిది వదిన అలా చేసావు, 700 రూపాయలతో ఏం చేస్తావు? అలా అంటావేంటి రేవతి, మేనేజర్ని పిలిస్తే అతని జాబ్ పోతుంది అంటే అతను చేసిన తప్పుకి ఇప్పుడు తన జాబ్ పోవాలా? ఓ 2 డేస్లో తని నా చేయి బాగా కాలినందుకు తగ్గుతుందని మేనేజర్ వస్తే తన జాబ్ పోతే తన ఫ్యామిలీ ఏమవుతుంది? తను తప్పు చేస్తే వాళ్ళ ఫ్యామిలీకి ఎందుకు శిక్ష వేయాలి చెప్పు అని అంటుంది అను. అయినా అది తప్పు కాదు పొరపాటు, తప్పుకు శిక్ష వేయాలి, పొరపాటు కాదు, అది కూడా కావాలని చేసిన తప్పుకి అని తెలియక చేసిన దానికి కాదు. ఇది నా చెయ్యి మీద పడగానే నా పెయిన్ని చూసి తను బాధపడ్డాడు కదా, ఇంకెందుకు శిక్ష చెప్పు వదిలే అంటుందను. ఎదురుగా ఉన్న సుమిత్ర గారు అదంతా విని నిజమే కదా, తప్పు చేసిన వాళ్ళని కదా శిక్షించాలి అని మేము అని అంటూ ఆలోచిస్తుంది. కాల్ మాట్లాడడం అయిపోయిన కార్తీక్ అప్పుడే వచ్చి పక్కన కూర్చుంటాడు. నిజమే వదిన, నేనే ఆవేశపడ్డానులే, నువ్వు అన్ని విషయాల వల్ల ఆలోచిస్తావు వదిన, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం అంటుంది. ఇక్కడ ఏం జరుగుతుందో తెలియని కార్తీక్ హ్యాండ్ ఎలా ఉంది నీకు, పెయిన్ బాగా ఉందా అని చేయి పట్టుకుని అడుగుతాడు ఆమెని. ఓహో వీళ్ళున్నారని ఇలా అడుగుతున్నాడా అని అనుకుంటూ నీకోసమే కాదు ఓ ఫీల్ అయిపోకు అని మనసులో అనుకొని ఇప్పుడు పర్లేదులే కార్తీక్ అని అంటుంది. ఇంకా అందరూ భోజనం చేస్తారు. ఈ రోజు మేము ఇంటికి వెళ్తాం అక్క అని అంటారు అరుణ గారు. అమ్మ ఈ రోజు ఇక్కడే ఉందామమ్మా అంటుంది రేవతి. లేదురా చాలా పనులున్నాయి కదా చూసుకోవాలి వెళ్దామని అంటారు అరుణ గారు. కథ ఇంకా ఉంది. మరి అను మనసుని కార్తీక్ అర్థం చేసుకుంటాడా? అసలు కార్తీక్ మనసులో ఏముంది? కార్తీక్ సుమిత్రలు ఎందుకు ఇలా అనుతో బిహేవ్ చేస్తున్నారో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.